గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మనం మృతికలకు సంబంధించిన అంశాల గురించి డిస్కషన్ చేస్తున్నాం ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి నిన్న నేను ఏమన్నానంటే ఐసీఏఆర్ అన్నాం ఐసీఆర్ అంటే ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ అన్న విషయాన్ని మనం డిస్కషన్ చేసాం ఐసీఆర్ అంటే ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ అన్నాం ఐసీఆర్ స్టాండ్స్ ఫర్ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ మరియు ఎస్ఎస్ఐ అంటే సాయిల్ సర్వే ఆఫ్ ఇండియా అని ఇలా చెప్పేసాం ఇక ఐసీఆర్ మరియు ఎస్ఎస్ఐల ప్రకారం వచ్చేసి మృతికలు ఎన్ని రకాలంటే ఎనిమిది రకాలని చెప్పుకున్నాం ఓకేనా అండి ఇక ఎస్ఎస్ఐ అండ్ ఆల్సో ఎస్ఎస్ఐ అంటే సాయిల్ సర్వే ఆఫ్ ఇండియా ఐసీఆర్ అంటే ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ అని అర్థం ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ అంటే భారతదేశ వ్యవసాయ పరిశోధన మండలి అంటారు ఈ రెండు సంస్థల ప్రకారం భారతదేశంలో మృతికలు ఎన్ని రకాలుగా వర్గీకరించామండి ఎనిమిది రకాలుగా వర్గీకరించడం జరిగింది ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో చూడండి నిన్న ఒక చిన్న విషయం ఏంటంటే నిన్న పర్సంటేజ్ మనం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మృతికలు చూడండి ఒక చిన్న బాక్స్ లాగా మీరు ఆ పర్సంటేజ్ గుర్తుపెట్టుకోకండి ఈ పర్సంటేజ్ కొంచెం గుర్తుపెట్టుకోండి కైండ్లీ రిక్వెస్ట్ ఎందుకంటే మనం అలా కాకుండా ఒక టెక్స్ట్ బుక్ను ఫాలో అవ్వాలి అంటే రీసెంట్గా తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసిన బుక్ ప్రకారం మనం డిస్కషన్ చేస్తున్నామండి కాబట్టి నేను నిన్న చెప్పిన అంశం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ యొక్క నల్లరేగడి వన్ రుమూర్తికలు వచ్చేసి ఎంత చెప్పానంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అని చెప్పాను అవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నాం అలా కాకుండా మనం ఏంటంటే టెక్స్ట్ బుక్ను ఫాలో అవుదాం ఏంటంటే ఎప్పుడైనా సరే టెక్స్ట్ బుక్ను ఫాలో అవుతారు కాబట్టి మనం అలా కాకుండా ఒక్కొక్కసారి మరి జనరల్గా ఏంటి సార్ అంటే ఈ యొక్క టెక్స్ట్ బుక్ను ఫాలో అవుతానే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది మనకు తెలుగు అకాడమీ రీసెంట్గా టెక్స్ట్ బుక్ను రిలీజ్ చేసింది ఆ టెక్స్ట్ బుక్ ప్రకారం మీకు తెలంగాణ రాష్ట్రంలో కాలంలో ఒక్కసారి ఒక చిన్న చార్ట్ లాగా చెప్తాను చూడండి ఒకటి ఫస్ట్ వన్ వన్ ఇస్ మనం ఏం చెప్పచ్చు అంటే ఎర్రనీలలు అని చెప్పచ్చు ఎర్రనీలలు ఈ యొక్క ఎర్రనీలలు వచ్చేసి ఎంత శాతంలో ఉన్నాయండి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అరవై నాలుగు శాతం రెండవది సెకండ్ పర్సెంట్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే రేగడి మృతికలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేగర్ నేలలు ఆర్ నల్ల రేగడి నేలలు అంటున్నాం రేగర్ మృతికలు ఈ యొక్క రేగర్ మృతికల యొక్క పర్సంటేజ్ వచ్చేసి ఎలా ఉంది అని క్వశ్చన్ అడిగినప్పుడు రేగర్ మృతికల యొక్క పర్సంటేజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ పర్సెంట్ అండి ఇరవై ఆరు శాతం ఓకే నెక్స్ట్ వన్ నలుపు ఎరుపు రంగు మిశ్రమం అంటున్నాం నలుపు మరియు ఎరుపు రంగు మిశ్రమ నీళ్ళలు అంటున్నారు అంటే ఒక విధంగా చెప్పాలంటే వీటి మనం ఏం చెప్పవచ్చు అంటే నలుపు ఎరుపు రంగు మిశ్రమం అంటే అల్వియల్ సాయిల్స్ ఒంటూ నేలలుగా చెప్పుకోవచ్చు అండి నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు ఇవి వచ్చేసి ఎంత పర్సెంట్ ఉన్నాయంటే సెవెన్ పర్సెంట్ దాకా ఏడు శాతం అండి సెవెన్ పర్సెంట్ నెక్స్ట్ వన్ వచ్చేసి లాటరైట్ సాయిల్స్ అంటే లాటరైట్ అంటే ఏంటి అంటే జైగూరు మృతికలు అంటున్నాం యొక్క లాటరైట్ సాయిల్స్ అనేవి ఏంటండి ఇవి జైగూరు మృతికలు అంటున్నాం ఇక జైగూరు మృతికల యొక్క పర్సెంటేజ్ వచ్చేసి ఎంత అంటే లాటరైట్ సాయిల్స్ యొక్క పర్సంటేజ్ ఇది వచ్చేసి లాటరైట్ సాయిల్స్ వచ్చేసి టూ పర్సెంట్ రెండు శాతం ఇతరాలు అంటే ఇతర నీళ్ళలు అండి అదర్స్ యొక్క అదర్ సాయిల్స్ ఇతర మృతికలు వచ్చేసి ఎంత పర్సంటేజ్ అంటే వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి స్పెషల్గా అకాడమీ బుక్ ప్రకారం తెలంగాణ తెలుగు అకాడమీ బుక్ ప్రకారం మనం ఈ అంశాలు గుర్తుంచుకోవాలి ఓకేనా అండి ఎస్ ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి మీకు నేను నిన్న జస్ట్ కొంచెం అటు ఇటు చెప్పేశాను అవి వదిలేసేయండి అండి ఇది కరెక్ట్గా తెలుగు అకాడమీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కాబట్టి తెలుగు అకాడమీకి సంబంధించిన అంశాల్లో ప్రధానంగా ఎర్ర నేలలు వచ్చేసి ఎంత శాతం ఉన్నాయంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అరవై నాలుగు శాతం రేగర్ మృతికలు వచ్చేసి ఎంత అంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్ నలుపు ఎరుపు రంగు మిశ్రమం నేలలు వచ్చేసి సెవెన్ పర్సెంట్ లాట్రైట్ సాయిల్స్ ఆర్ జేగూరు నేలలు టూ పర్సెంట్ అదేవిధంగా అదర్స్ వచ్చేసి ఇతర మృతికలు వచ్చేసి వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి ఇతర మృతికలు వచ్చేసి ఎంత శాతం ఉన్నాయండి వన్ పర్సెంట్ సార్ వెరీ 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 ఇంపార్టెంట్ అరవై నాలుగు శాతం రేగర్ మృతికలు ట్వంటీ సిక్స్ పర్సెంట్ నలుపు ఎరుపు రింగు మిశ్రమ నేలలు సెవెన్ పర్సెంట్ అదేవిధంగా లాట్రైట్స్ సాయిల్స్ వచ్చేసి టూ పర్సెంట్ నెక్స్ట్ వన్ అదర్స్ వచ్చేసి వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి ఓకేనా అండి ఇప్పుడు చూడండి ఒకసారి రికాప్చ్యులేషన్ చేద్దాం ఒకటి వండలి నేలలు అన్నాం ఇక వండలి నేలలు వచ్చేసి పర్టికులర్గా చెప్పాలంటే వండలి మృతికలు అంటున్నాం ఇక వండలి మృతికలు వచ్చేసి ఏంటంటే సారవంతమైన మృతికలు అన్నాం సారవంతమైన మృతికలు దేశంలో అత్యధికంగా విస్తరించి ఉన్న మృతికలు మరి మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి మనం జనరల్గా ఎలా చెప్పుకోవచ్చు అంటే మరి కృష్ణా గోదావరి పరివాక ప్రాంతంలోను ప్రాణహిత పరివాక ప్రాంతంలోను తుంగభద్ర పరివాక ప్రాంతంలో ఈ మృతికలు విస్తరించి ఉన్నాయి వండలి మృతికలు చాలా సారవంతమైనవి ప్రధానమైన పంట వచ్చేసి జనరల్గా ఏదంటే వరి పంట ప్రధానమైన పంట జనరల్గా వండలి మృతికలను నదీ డెల్టాలు వారు నదీ మైదానాలన్నీ కూడా అంటారు ఈ అందువలనే వీటిని ఏమంటారంటే ఆధునిక నాగరికతకు ఆధు జనరల్గా పురాతన నాగరికతకు ఈ యొక్క క్రాడిల్ లాంటివి అని కూడా పిలుస్తారండి ఇవి మనం డిస్కషన్ చేసాం కాబట్టి రెండవది వచ్చేసి నల్లరేగడి మృతికలు అన్నాం ఇక నల్లరేగడి మృతికలు వచ్చేసి ఒకటి విషయం ఏంటంటే నల్లరేగడి మృతికలకు సంబంధించిన ప్రధానమైన అంశాల్లో ఒకటి ఫస్ట్ వన్ నల్లరేగడి మృతికలు సార్ కైండ్లీ రిక్వెస్ట్ టు ఆల్ చిన్న మిస్టేక్ జరిపింది నల్లరేగడి మృతికల్లో వచ్చేసి ముఖ్యంగా మీరు ఏం అక్కడ ఏం చెప్పారంటే ట్వంటీ ఫ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పాను కాబట్టి ఇక్కడ మీరు జనరల్గా ఏంటి సార్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ నల్లరేగడి మృతికలు తెలంగాణ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి అయిన రిక్వెస్ట్ కాబట్టి ట్వంటీ సిక్స్ పర్సెంట్ విస్తరించి ఉన్నాయి నల్లరేగడి మూర్తికలు ఇరవై ఆరు శాతం మన నెక్స్ట్ వన్ ఇక నల్లరేగడి రేగుడి వచ్చేసి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల ఆదిలాబాద్ కావచ్చు మంచిర్యాల కావచ్చు నిజామాబాద్ కావచ్చు అలా ఉత్తర తెలంగాణ జిల్లాలను దక్షిణ తెలంగాణలో కూడా ఎక్కువ భాగం విస్తరించి ఉన్నాయి ఈ యొక్క రేగర్ మూర్తికలు ఈ యొక్క రేగర్ మూర్తికల్లో ఉండే ప్రధానమైన మూలకం వచ్చేసి ఏంటంటే మెగ్నీషియం అనేది ప్రధానమైన మూలకం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి మెగ్నీషియం అనేది ప్రధానమైన మూలకం నెక్స్ట్ వన్ ఈ యొక్క రేగర్ మూర్తికలు వచ్చేసి ముఖ్యంగా వీటికి ఇతర పేర్లు ఏమంటారంటే ట్రాపికల్ చర్నోజం సాయిల్స్ అని ఉష్ణమండల చెన్నోజం నీలని ఒకటి పిలుస్తారు రెండవది వచ్చేసి ఇంకొకటి ఏమని పిలుస్తారంటే ట్రాపికల్ చర్నోజమ్స్ సాయిల్స్ అంటారు రెండవది రేగడి నీలలు అని అదేవిధంగా ఇంకా ఏమని పిలుస్తారు అంటే ఆరిజోనా నేలలు అని తనను తను దున్నుకునే నేలలు అని ఇలా పరిపరి విధాలుగా వీటికి పేర్లున్నాయన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క నల్ల మృతికలు ఎంత శాతం విస్తరించి ఉన్నాయంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్ అదే ఎర్ర నేలలు మాత్రం వచ్చేసి ఎంత శాతం అంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ విస్తరించి ఉన్నాయి ఇక రేగర్ మృతికల యొక్క నల్లరేగడి మృతికల యొక్క ప్రధానమైన లక్షణం వచ్చేసి ఎలా ఉంటుందంటే ఇక ఎక్కువ నీటిని గ్రహిస్తాయి ఎక్కువ కాలం తేమను నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి కాబట్టి జనరల్గా జలధారణ శక్తి అధికంగా కలిగిన మృతికలు ఏంటి అంటే ఇక నల్లరేగడి మృతికలు జలధారణ శక్తి అధికంగా కలిగిన మృతికలు వచ్చేసి ఏంటండి నల్లరేగడి మృతికలు జలధారణ శక్తిని అధికంగా కలిగి ఉంటాయి ఇవి వర్షాకాలంలో జిగురుగా ముద్దలాగా ఉండి వేసవి కాలంలో పగులు ఏర్పడతాయి కాబట్టి వీటి ఏమంటారంటే సెల్ఫ్ ఫ్లవింగ్ సాయిల్స్ అని తన్ను తను దున్నుకునే నేలలు అని కూడా పిలుస్తారు ఓకేనా అది అలా విషయాలు జనరల్గా మరి తెలంగాణ రాష్ట్రంలో నలుపు ఎరుపు రంగు మిశ్రమం వచ్చేసి ఎంత శాతం ఉన్నాయి సెవెన్ పర్సెంట్ లాట్రైట్ సాయిల్స్ వచ్చేసి ఎన్ని ఎంత శాతం ఉన్నాయంటే టూ పర్సెంట్ ఉన్నాయి అదర్స్ వచ్చేసి వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఇప్పుడు చూడండి ఒక్కో దాని గురించి మనం డిస్కషన్ చేద్దాం ఇప్పుడు మనం అల్లువెల్ సాయిల్స్కి సంబంధించిన అంశాలు చెప్పాను రెండవది నల్ల మృతికలకు సంబంధించిన అంశాలు చెప్పాను ఇప్పుడు డిస్కషన్ చేయాల్సిన అంశాలు ఏంటంటే ఎర్ర నేలలు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి రెడ్ సాయిల్స్ అండి ఈ యొక్క రెడ్ సాయిల్స్ నేలలకు సంబంధించిన అంశాలు చూడండి వన్ ఇస్ ఎర్ర నేలలు అంటున్నాము రెడ్ సాయిల్స్ రెడ్ సాయిల్స్ నేలలు అంటున్నాం ఈ ఎర్ర నేలలకు సంబంధించిన అంశాలు వచ్చేసి దాని గురించి మనం డిస్కషన్ చేస్తే నేలలు వచ్చేసి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే నిస్సారమైన మృతికలుగా చెప్పుకోవచ్చు అండి ఇవి కూడా నిస్సారమైన మృతికలే నిస్సారమైన మృతికలుగా చెప్పుకోవచ్చు అంటే ఇన్ఫర్టైల్ సాయిల్స్ ఇన్ఫర్టైల్ సాయిల్స్ నిస్సారమైన మృతికలుగా మనం పరిగణించవచ్చు జనరల్గా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఎర్ర నేలలు వచ్చేసి ఎంత శాతంలో ఆక్రమించి ఉన్నాయంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అండి అరవై నాలుగు శాతం విస్తరించి ఉన్నాయి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఇన్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఎంత శాతంలో విస్తరించి ఉన్నాయండి అరవై నాలుగు శాతం విస్తరించి ఉన్నాయి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా విస్తరించి ఉన్న మృతికలు ఏవైనా అడిగితే మనం ఏం చెప్పాలి ఎర్ర నేలలో అత్యధికంగా విస్తరించి ఉన్నాయి ఎంత శాతం అంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ సార్ జనరల్గా ఇది ఏంటంటే యాజ్ పర్ తెలుగు అకాడమీ బుక్ ప్రకారం సిక్స్టీ ఫోర్ పర్సెంట్ విస్తరించి విస్తరించున్నాయి తెలంగాణ రాష్ట్రంలో కాబట్టి ఎక్కువ భాగం వచ్చేసి ఎర్రనేలలు ఇక ఎర్రనేలలు వచ్చేసి ప్రధానంగా రెండు రకాలుగా డివైడ్ చేస్తారండి ఒకటి ఏమంటారంటే చల్క నేలలు అని వీటిని చల్క నేలలు చల్క నేలలు అంటారు రెండవది దుబ్బ నేలలు అని ఇలా రెండు రకాలైన పెళ్ళితో పిలుస్తారు ఒకటి చల్క నీలని రెండవది దుబ్బ నేలలు అని ఇలా రెండు రకాలైన పేర్లతో పిలవడం జరుగుతుందండి ఒకటి చల్కా సాయిల్స్ రెండవది దుబ్బా సాయిల్స్ అంటారు ఈ యొక్క చల్క నేలలు దుబ్బ నేలలు అంటారు అంటే స్టోన్స్ అనేది వెదరింగ్ వల్ల శిలా శైథిల్యం వల్ల శిలా శైథిల్యం అంటే ఏంటంటే పవన క్రమక్షయం వల్ల కానీ నీటి క్రమక్షయం వల్ల కానీ ఈ యొక్క శిలా అనేది అంటే రాయి అనేది చిన్న చిన్న రాతి ముక్కలుగా ఏర్ చిన్న చిన్న రాతి ముక్కలుగా ఏర్పడి ఏర్పడిన మృతికల్ని ఏమంటారంటే దుబ్బ నీళ్ళలు అంటారు కాబట్టి శిలా శిలాశైథదిల్యం అంటే దీన్ని ఏమంటారంటే వెదరింగ్ అని కూడా పిలుస్తారు ఏమంటారండి దీన్ని వెదరింగ్ అంటారు వన్ ఇస్ వెదరింగ్ అంటే శిలా శిలాశైథథిల్యం అని అర్థం వెదరింగ్ అంటే శిలా శిలాశైథథిల్యం అంటారు అంటే ఏంటి అండి పవన క్రమక్షేయం వల్ల కానీ నీటి క్రమక్షేయం వల్ల కానీ ఈ యొక్క స్టోన్ అనేది రాయి అనేది శిలా అనేది ఏమంటే చిన్న చిన్న రాతి ముక్కలుగా విడిపోవడాన్ని ఏమని అంటే శిలా శైథిల్ వెదరింగ్ అని పిలుస్తారు కాబట్టి ఈ యొక్క వెదరింగ్ వల్ల చిన్న చిన్న రాతి ముక్కలుగా ఏర్పడి అవి ఒక సాయిల్లాగా ఏర్పడుతుంది వాటిని దుబ్బ నీలలు అంటారు నెక్స్ట్ వన్ చలక నీళ్ళలు ఇది కొంచెం జనరల్గా మెత్తగా ఉండే సాయిల్ అండి మెత్తగా ఉండే సాయిల్ చలక నీళ్ళు ఆ దుబ్బ నీళ్ళని ఇలా రెండు రకాలుగా వర్గీకరిస్తున్నారు ఇక ఎర్ర నీళ్ళల్లో ఉండే ప్రధానమైన మూలకం వచ్చేసి ఇంపార్టెంట్ ఎలిమెంట్ వచ్చేసి ఏంటంటే యొక్క ఐరన్ ఆక్సైడ్ అనే మూలకం ఎక్కువగా ఉంటుందండి ఐరన్ ఆక్సైడ్ ఏముంటుందండి ఐరన్ ఆక్సైడ్ అనే మూలకం ఇంపార్టెంట్ ఎలిమెంట్ కాబట్టి ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఇన్ ఇన్ దిస్ సాయిల్ అని కొస్ట్ అడిగితే ఎలిమెంట్ ప్రధానమైన మూలకం వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఐరన్ ఆక్సైడ్ అనేది ప్రధానమైన మూలకం అందువల్ల ఈ సాయిల్స్ ఎలా కనిపిస్తాయి మనకు రెడ్డి ఇన్ కలర్ ఎర్రగా కనిపిస్తాయి కాబట్టి రెడ్ ఇన్ కలర్లో ఎర్రగా కనిపించే మృతికలు కాబట్టి ఎందుకలా కనిపిస్తున్నాయంటే ఐరన్ ఆక్సైడ్ అనే మూలకం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి ఈ నేలలు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయంటే పర్టికులర్గా మనం చూడండి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మనకు కనిపించే జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో పర్టికులర్గా మనకు కనిపించే జిల్లాలు వచ్చేసి ఏంటంటే ఎక్కువగా నిజామాబాద్ చెప్పచ్చు నిజామాబాద్ జిల్లాలోను అదేవిధంగా జగిత్యాల జగిత్యాల నెక్స్ట్ వన్ కామారెడ్డి కామారెడ్డి వంటి జిల్లాలలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయండి కాబట్టి నిజామాబాద్ జగిత్యాల కామారెడ్డి వంటి జిల్లాల్లో యొక్క నేలలు అత్యధికంగా విస్తరించున్నాయి మనం ఏం చెప్పుకుంటున్నామండి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అరవై నాలుగు శాతం యొక్క ఎర్ర నేలలు విస్తరించి ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో సింహభాగము చేసేవి అంటే ఇక నేలలు మరి ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంటే నిజామాబాద్ జగిత్యాల కామారెడ్డి సాధ్యమైనంత వరకు ఏంటంటే అన్ని జిల్లాలలో కూడా విస్తరించి ఉన్నాయి అంటే ఇక కరీంనగర్లో కొంచెం తక్కువగా ఉన్నాయి అదేవిధంగా దక్షిణ భాగంలో తక్కువగా ఉన్నాయి దక్షిణ భాగంలో అంటే ఇక జోగులాంబ గద్వాల రిమైనింగ్ అన్ని జిల్లాల్లో కూడా ఎలా ఉందంటే ఇక ఎర్ర నీళ్ళని అధిక భాగమే విస్తరించి ఉన్నాయి వీటి యొక్క భాగం విస్తరించి ఉన్నాయి ఎంత పర్సంటేజ్ అంటే అరవై నాలుగు శాతం విస్తరించి ఉన్నాయి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ నేలలను రెండు రకాలుగా ఒకటి చలక నీళ్ళని దుబ్బ నేలని ఇలా పరిగణిస్తారు దుబ్బ అంటే ఏంటి అంటే జనరల్గా ఇవి ఏంటంటే శిలాశైథథథిల్యం వల్ల ఏర్పడ్డాయి శిలా శైథిల్యం అంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే వెదరింగ్ అని పిలుస్తారు ఇక శిలాశైల్యం అంటే ఏంటంటే పవన క్రమక్షయం వల్ల కానీ నీటి క్రమక్షేమ వల్ల కానీ ఈ యొక్క స్టోన్ అనేది రాయి అనేది శిలా అనేది చిన్న చిన్న రాతి ముక్కలుగా విడిపోయి యొక్క సాయిల్స్గా ఏర్పడితే వాటి ఏమంటారంటే దుబ్బ నీళ్ళలు అంటారు ఇక ఐరన్ ఆక్సైడ్ అనేది ప్రధానమైన మూలకం అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జగిత్యాల కామారెడ్డి మొదలైన జిల్లాలలో విస్తరించి ఉన్నాయి ఇక ఎర్ర నేలలు జనరల్గా ఈ నేలల్లో పండే ప్రధానమైన పంటలు వచ్చేసి పండుతాయి అంటే ఈ నేలల్లో పండే ప్రధానమైన పంటలు అన్నప్పుడు మనం ముఖ్యంగా ఏం చెప్పుకోవచ్చు అంటే నట్ అండి వేరుశనగ నట్ వేరుశనగ పంట బాగా పండిస్తారు వన్ ఈజ్ నట్ అదేవిధంగా ఆర్స్ గ్రామ్ అంటున్నాం ఆర్స్ గ్రామ్ అంటే ఉలవలు అండి గ్రౌండ్నట్ వేరుశనగ ఆర్స్ గ్రామ్ అంటే ఉలవలు మరి అదేవిధంగా వివిధ రకాలైన పల్సెస్ అండి పప్పు దినుసులు పల్సెస్ పప్పు దినుసులు ఈ నెలలో ఎక్కువగా పండించడం జరుగుతుంది పప్పు దినుసులు అండి వివిధ రకాలైన పప్పు దినుసులను అధికంగా పండించడం జరుగుతుంది ఇవి ముఖ్యమైన అంశాలు కాబట్టి గ్రౌండ్నట్ ఆర్స్ గ్రామ్ అదేవిధంగా పప్పు దినుసులు వివిధ రకాలైన ఆర్స్ గ్రాము కాకుండా పప్పు దినుసులు పల్సెస్ అన్నం రెడ్ గ్రామ్ కానీ బెంగాల్ గ్రామ్ కానీ గ్రీన్ గ్రామ్ కానీ ఇలాంటివన్నీ కూడా కందులు కానీ పెసర్లు కానీ బొబ్బర్లు కానీ ఇలాంటివంటి పంటలను ఎక్కువగా పండించడం జరుగుతుంది ఈ యొక్క ఎర్రీలలో అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి ఇది ఎర్రీలకి సంబంధించిన అంశాలు ఇంకొక విషయం ఏంటంటే నలుపు ఎరుపు రంగు మిశ్రమం అంటున్నాం యొక్క నలుపు ఎరుపు రంగు మిశ్రమ నీలలు అన్నాం ఇక నలుపు ఎరుపు రంగు మిశ్రమ నీలలు వచ్చేసి ముఖ్యంగా పరివాహక ప్రాంతాల్లో అంటే ఇటు గోదావరి పరివాక ప్రాంతం కావచ్చు కృష్ణా పరివాహక ప్రాంతం కావచ్చు అదేవిధంగా ప్రాణహిత పరివాక ప్రాంతంలో ఇక నలుపు ఎరుపు రంగు మిశ్రమ నీళ్ళలు అత్యధికంగా కనిపిస్తాయన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి నలుపు ఎరుపు రంగు మిశ్రమ నీళ్ళలు మరి వచ్చేసి ఎంత పర్సెంటేజ్ ఉన్నాయండి సెవెన్ పర్సెంట్ ఏడు శాతం ఈ ముట్టుకలు విస్తరించి ఉన్నాయి సెవెన్ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు సెవెన్ పర్సెంట్ రాష్ట్రంలో ముఖ్యంగా వచ్చేసి గోదావరి పరివాహక ప్రాంతం నెక్స్ట్ వన్ కృష్ణా పరివాహక ప్రాంతం ప్రాణహిత పరివాహక ప్రాంతాల్లో ఈ నలుపు ఎరుపు మిశ్రమ రంగు నేలని ఎక్కువగా మనం అబ్జర్వ్ చేయవచ్చు ఇవి ఎంత శాతంలో ఉన్నాయంటే సెవెన్ పర్సెంట్ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి ఫైనల్గా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూడండి నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే లాటరైట్ నేలలు అంటున్నాం ఈ యొక్క లాటరైట్ సాయిల్స్ లాటరైట్ నీళ్ళలు ఈ లాటరైట్ సాయిల్స్ని ఇంకొకటి ఏమంటారంటే జేగూరు మృతికలు అని కూడా పిలుస్తారండి జేగూరు నేలలు అని కూడా పిలవడం జరుగుతుంది వానిస్ లాటరైట్ సాయిల్స్ ఆర్ జేగూరు సాయిల్స్ అని ఇలా పిలుస్తారు వీటి లక్షణం చూడండి ఎలా ఉంటుందో ఇవి రెండు రకాలైన పద్ధతుల ద్వారా ఏర్పడతాయండి టూ మెథడ్స్ రెండు రకాలైన పద్ధతుల ద్వారా ఇవి ఏర్పడడం జరుగుతుంది వానిస్ ఎన్ని రకాలైన పద్ధతుల ద్వారా టూ మెథడ్స్ జనరల్గా ఒకటి వచ్చేసి ఏంటి అంటే ఫస్ట్ వన్ మనం ఏం చెప్పవచ్చు అంటే రెండు వందల సెంటీమీటర్ల పైబడి వర్షపాతం పడే ప్రాంతంలో ఈ యొక్క భూ ఉపరితలంపై ఉన్న మట్టి పొర వచ్చేసి లీచింగ్ అనే ప్రక్రియ ద్వారా కొట్టుకొని పోవడాన్ని ఏమంటామంటే లాటరైట్ సాయిల్స్ అంటాం కాబట్టి ఒకటి ఎలా ఏర్పడతాయంటే కుండపోతగా వర్షం పడినప్పుడు భూ ఉపరితలంపై ఉన్న మట్టి పొర అనేది కొట్టుకుపోతుంది ఈ యొక్క మట్టి పొర కొట్టుకొని పోవడంలో దోడ్పడే క్రి ప్రక్రియని ఏమంటారంటే జనరల్గా దీని ఏమంటారంటే లీచింగ్ ప్రక్రియ అంటారు ఇక లీచింగ్ ప్రక్రియ ద్వారా కొట్టుకోపోతాయి కాబట్టి ఈ మృతికలను ఏమని పిలుస్తారంటే లాటరైట్ మృతికలని కూడా అంటారు ఇలా మట్టి కొట్టుకపోవడాన్ని ప్రధానంగా ఏ రకమైన మూలికలు వచ్చేసి లోపి అని క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఏం చెప్పాలంటే సిలికా అండ్ ఆల్సో సున్నపురాయి సిలికా మరియు సున్నపురాయి డిఫిషియన్సీ ఎలిమెంట్స్ సున్నపురాయి అండి సిలికా మరియు సున్నపురాయి వంటి ముఖ్యంగా ఈ ఎలిమెంట్స్ అనేవి డిఫిషియన్సే ఎలిమెంట్స్ అండి ఇవన్నీ అంటే లోపించిన మృతికలు డిఫిషియన్సీ డిఫిషియన్సీ ఎలిమెంట్స్ లోపించిన మృతికలు లోపించిన మూలకాలండి డిఫిషియన్సీ ఎలిమెంట్స్ అంటున్నాం ఇక డిఫిషియన్సీ ఎలిమెంట్స్ వచ్చేసి ఏమున్నాయంటే డిఫిషియన్సీ ఎలిమెంట్స్ అన్నప్పుడు సిలికా మరియు సున్నపురాయి అనే మూలకాలు లోపించి ఉంటాయి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి డిఫిషియన్స్ ఎలిమెంట్స్ ఓకేనా కాబట్టి కుండపోతగా వర్షం పడినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెస్ట్రన్ ఘాట్స్ ఉన్నాయి వెస్టర్న్ ఘాట్స్ వచ్చేసి మహారాష్ట్ర నుంచి అప్ టు తమిళనాడు రాష్ట్రంలో కన్యాకుమారి వరకు విస్తరించి ఉన్నాయి ఈ ము ఇక్కడ వచ్చేసి జనరల్గా ఎలా ఉంటుందంటే కుండపోతగా వర్షం అనేది కురు అంటే అత్యధిక వర్షపాతం అనేది సంభవిస్తుంది అత్యధిక వర్షపాతం సంభవించడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క భూమి ఉపరితలంపై ఉన్న మట్టి పొర అనేది కొట్టుకుపోతుంది మరి కట్టు కొట్టుకపోవడానికి ప్రక్రియను ఏమంటారంటే లీచింగ్ అనే ప్రక్రియ అంటారు ఈ యొక్క లీచింగ్ ప్రక్రియ ద్వారా ఏర్పడతాయి కాబట్టి వీటి అంటే లాటరైట్ సాయిల్స్ అంటారు ఒక ఫస్ట్ మెథడ్ ఇది ఇలా చేయడం వల్ల ఏ ఏ లో మూలకాలు వచ్చేసి లోపిస్తాయని వచ్చినప్పుడు సిలికా మరియు సున్నపురాయి అని మూలకాలు లోపిస్తాయి డిఫిషియన్స్ ఎలమెంట్స్ ఇన్ ది సాయిల్ అన్నప్పుడు వన్ ఈజ్ సిలికా అండ్ సున్నపురాయి రెండవ మెథడ్ వచ్చేసి ఏంటి అంటే ఈ మృతికలు ఎలా ఏర్పడతాయి రెండవ పద్ధతి ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏరియాలో వచ్చేసి ఎలాంటి అంటే సాధారణ వర్షపాతం కురిసినప్పటికీ ఎలాంటి వర్షపాతం సాధారణ వర్షపాతం కురిసినప్పటికీ చాలా కాలం వరకు నీటి గుంటల్లో ఈ నీరు అనేది ఇంకిపోదు నీరు ఇంకిపోయిన తర్వాత ఏర్పడే మృతికలను ఏమని పిలుస్తారంటే వీటిని కూడా లాటరైట్ అని దీనికి ఇంకొక పేరు ఏమంటారంటే జైగురు మృతికలని కూడా అంటారు ఓకేనా అండి మొదటిది నేనేం చెప్పానంటే అత్యధిక వర్షపాతం పడినప్పుడు లీచింగ్ అనే ప్రక్రియ ద్వారా మట్టి పొర కొట్టుకుపోతుంది అలా ఏర్పడిన మృతికలను ఏమంటారంటే లాటరైట్ అంటారు ఈ రకమైన మృతికలు వచ్చేసి ఎలా ఉంటాయంటే రెండు వందల సెంటీమీటర్ల పైబడి వార్షిక వర్షపాతం పడే ప్రాంతాలు ఈ రకమైన వార్షిక వర్షపాతం పడే ప్రాంతాలు భారతదేశంలో ఎక్కడున్నాయండి వెస్టర్న్ ఘాట్స్ పశ్చిమ కనుమల్లోనూ అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవుల్లోనూ నార్త్ ఈస్టర్న్ ఇండియా అంటే పర్టికులర్గా అస్సాం కానీ మేఘాలయ రాష్ట్రాల్లో కానీ హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఈ రకమైన మృతికలు ఏర్పడతాయి సార్ మరి పండే పంటలు ఏంటి దాంట్లో అంటే ఇక లాటరైట్ నేలలో అధిక వర్షపాతం పడే ప్రాంతాల్లో ప్రధానంగా ఏ రకమైన పంటలను పండిస్తారు అన్నప్పుడు ఒకటి వచ్చేసి కాఫీ తేయాకు సహజ రబ్బరు వంటి పంటలను ఎక్కువగా పండించడం జరుగుతుంది న్యాచురల్ గ్యాస్ కాఫీ టీ వంటి పంటలను మరి విస్తృతంగా సాగు చేయడం జరుగుతుంది రెండవది ఏంటి సార్ అంటే సాధారణ వర్షపాతం కురిసినప్పటికీ చాలా కాలం వరకు నీటి గుంటల్లో నీరు ఇంకిపోదు నీరు ఇంకిపోయిన తర్వాత ఏర్పడే మృతికలను వీటిని కూడా లాటరైట్ అని అంటారు ఇంకొక పేరేమంటారంటే జేగురు మృతికలు అంటారు ఈ యొక్క జయగురు మూర్తికలు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తరించి ఉన్నాయి మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క జయగురు మూర్తికలు ఆ ల్యాటరైట్ నేలలు ఎంత శాతం ఆక్రమించున్నాయంటే టూ పర్సెంట్ రెండు శాతంలో విస్తరించి ఉన్నాయి ఎంత శాతంలో ఉండి టూ పర్సెంట్ విస్తరించి ఉన్నాయి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి టూ పర్సెంట్ రెండు శాతం విస్తరించి ఉన్నాయి మరి ముఖ్యంగా ఈ నే ఈ నేలలు ఎక్కడున్నాయంటే సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జిల్లాలోని ఏ జిల్లాలోండి సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జిల్లాలోని ఏ ప్రాంతంలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయంటే సంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా ఒకటి ఫస్ట్ వన్ జహీరాబాద్ అండి సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ న్యాల్కల్ జహీరాబాద్ అండ్ ఆల్సో న్యాల్కల్ జరాసంగం జరాసంగం అండి జరాసంగం నెక్స్ట్ వన్ వచ్చి జహీరాబాద్ ఒకటి న్యాల్కల్ ఒకటి జరాసంగం ఒకటి ఈ ప్రాంతాల్లో ప్రధానంగా ఏంటంటే ఈ మృతికలు సంగారెడ్డి జిల్లాలో ఈ యొక్క లాటరైట్ నీళ్ళన్నిటి ఎక్కువగా విస్తరించి ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడ ఉన్నాయండి జహీరాబాద్ న్యాల్కల్ జరాసంగం కొహిర్ మండలాల్లో కొహీర్ మండలాల్లో ఈ మృతికలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి కోహిర్ మండలం అండి కోహిర్ మండలంలో ఈ మృతికలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి కాబట్టి జహీరాబాద్ న్యాల్కల్ జరాసంగం కోహీర్ మండలాల్లో సంగారెడ్డి జిల్లాలో ఈ మృతికలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి ఎంత శాతంలో విస్తరించి ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో టోటల్గా అంటే టూ పర్సెంట్ మాత్రమే విస్తరించి ఉన్నాయి మరి ముఖ్యంగా ఈ నెలల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ పంటలను ఎక్కువగా పండిస్తున్నారంటే ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క పొటాటోస్ అండి బంగాళదుంపలు కావచ్చు తర్వాత వివిధ రకాలైన ఈ యొక్క కూరగాయలను ఎక్కువగా సాగు చేస్తున్నారు క్యాబేజీ కానీ క్యారెట్ కానీ తర్వాత వచ్చేసి బంగాళదుంపలు కానీ ఇలాంటి పంటలను ఎక్కువగా పండించడం జరుగుతుంది ఇక లాటరైట్ నేలలు తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి ఏ జిల్లాలో పరిమితమై ఉన్నాయంటే సంగారెడ్డి జిల్లాలో మాత్రమే పరిమితమై ఉన్నాయి సంగారెడ్డి జిల్లాలో పర్టికులర్గా వచ్చేసి ఎక్కడెక్కడ అంటే సంగారెడ్డి జిల్లాలో జహీరాబాద్ న్యాల్కల్ జరాసంగం కుహిర్ మండలాల్లో ఎంత శాతంలో తెలంగాణ రాష్ట్రం అంటే టూ పర్సెంట్ మాత్రమే విస్తరించి ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి మరి అధిక వర్షపాతం పడే ప్రాంతాలు అధిక వర్షపాతం పడే ప్రాంతాల్లో ఇక లాటరైట్ సాయిల్ సాయిల్స్లో లోపించే మూలకాలు మూలకాలేవి వచ్చినడిగితే సిలికా మరియు సున్నపరాయి లోపిస్తాయి అంటే డిఫిషియన్సీ అవుతాయి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ చూడండి ఇక లాటరైట్ అంటే ఏంటంటే లాటరైట్ అనేది ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం అండి లాటరైట్ అనేది ఏ భాషా పదం ఇదొక లాటిన్ భాషా పదంగా మనం చెప్పుకోవచ్చు లాటరైట్ అనేది ఏ భాషా పదం అండి లాటిన్ భాషా పదం ఇక లాటరైట్ అనే లాటిన్ భాషా పదమునకు అర్థం వచ్చేసి ఏంటి అంటే బ్రిక్ అని అర్థం బ్రిక్స్ బ్రిక్స్ అంటారు బ్రిక్స్ అంటే ఏంటండి ఇటుకలు అని అర్థం బ్రిక్స్ మీన్స్ ఇటుకలు అండి బ్రిక్స్ ఇటుకలు అని అర్థం కాబట్టి బ్రిక్స్ అంటే ఏంటి సార్ ఇటుకలు అని అర్థం ఇటుకల తయారీలో ఎక్కువగా ఈ మట్టిని ఉపయోగించడం జరుగుతుంది ఓకేనా అండి ఇది ఇలా విషయాలు బేసికల్గా అదర్ సాయిల్స్ అన్నప్పుడు ఇక వండు మృతికలు ఇలాంటివన్నీ ఒక పర్సెంట్ మాత్రమే విస్తరించి ఉన్నాయి ఇవి దేనికి సంబంధించినవంటే తెలంగాణ రాష్ట్రంలో మృతికలకు సంబంధించిన సంపూర్ణమైన ఇన్ఫర్మేషన్ అండి బేసికల్గా చెప్పాలంటే ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ ప్రకారం దేశవ్యాప్తంగా ఎనిమిది రకాలైన మృతికలు ఉన్నాయి కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మీకు నేను ఆల్రెడీ ఇలా ఏ చూపించానండి ఏం చెప్పామండి ఎరనేలలు వచ్చేసి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ రేగర్ మృతికలు ట్వంటీ సిక్స్ పర్సెంట్ నలుపు ఎరుపు రంగు మిశ్రమం వచ్చేసి సెవెన్ పర్సెంట్ లాట్రైట్ సాయిల్స్ వచ్చేసి టూ పర్సెంట్ అదేవిధంగా అదర్స్ వచ్చేసి వన్ పర్సెంట్ అని క్లియర్ కట్గా ఇక్క బాక్స్ వేసి డిస్కషన్ చేయడం జరిగింది ఇవి మృతికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో